ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం జవహర్ నగర్ కాలనీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువత పోరు వాల్ పోస్టర్ను Markapuram YSR Congress party incharge అన్న రాంబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రజలను మభ్యపెట్టి ఎన్నికలలో గెలిచి సంవత్సరం గడిచినా ఇంకా వారు చెప్పిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారని, ఈ నేపథ్యంలో మా అధినాయకుడు వైఎస్ జగన్ ఇచ్చిన ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో జూన్ 23 రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు నిర్వహించనున్నట్లు చెప్పారు. నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కారుపై నిరసన గళం విప్పుతున్నట్లు కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నెల 23వ తేదీ సోమవారం జరుగుతున్నటువంటి యువత పోరుబాట కార్యక్రమానికి మార్కాపూర్ నియోజకవర్గ పరిధిలోని నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువతి యువకులకి మేనిఫెస్టోలో పెట్టి ఇస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వని కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ నిరుద్యోగ యువతి యువకులకు అండగా నిలబడి అన్ని కలెక్టర్ల కార్యాలయాల్లో ఈ నెల 23వ తేదీ వారికి అండగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున మార్కాపూర్ నియోజకవర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ కూటమి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరిచ్చినటువంటి హామీ ప్రకారం మీరిచ్చినటువంటి హామీని నెరవేర్చుకొని వారికి ఆ నిరుద్యోగ యువతి యువకులకు గత సంవత్సరం కాలంగా ఇవ్వవలసినటువంటి బకాయిలు ఉన్నటువంటి 36,000 రూపాయలు బకాయిలు చెల్లించి, అలాగే ప్రతి నెల కూడా వారికి 3,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.